Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ అమ్మ చేతి నిమ్మకాయ కారం. ఈ నిమ్మకాయ కారం గుంటూరులో చాలా చాలా ఫేమస్.
నిమ్మకాయల్ని ఇట్లా బాగా అనుకొని రసం తీసుకోవాలి. ఇప్పుడు వీటిని రసం తీసుకోండి. ఇలా కాయంతా మొత్తం రసం పిండుకోండి. 6 కాయలు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కలిపి చూపిస్తాను. ఈ 6 కాయల రసానికి 1.5 ఉప్పు పడుతుంది. 1.5 ఉప్పు. ఇప్పుడు కారము 2 స్పూన్లు. ఇది వేయించిన మెంతుల పొడి కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, కొంచెమే వేసుకోండి. ఇది మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇది రసానికి తగ్గట్టు ఉప్పు కారాలు యాడ్ చేసుకొని చేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో కొంచెం బెల్లం వేసుకోండి. కొంచెం ఏంటంటే ఈ పులుపుని ఉప్పు కారాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇది మొత్తం ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇది తాలింపులోకి కొత్తిమీర. దీంట్లో కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని కలదిప్పుకోండి. దీంట్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా కొంచెం రుచి, ఇది వేయడం వల్ల రుచి బాగుంటుంది, కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టి దానికి తాలింపు వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. పచ్చడికి సరిపడంత ఆయిల్ వేసుకోండి. 1 స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇంగువ కూడా కొంచెం వేసుకోండి. ఇది కొంచెం తాలింపు కొంచెం వేగాలి. ఇది వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి లాస్ట్లో. ఇప్పుడు తాలింపు వేగింది. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి.
ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని పచ్చళ్ళలో వేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా మిక్స్ చేసిన తర్వాత దీని మీద కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అయిపోయినట్టే. ఇది వారం రోజులు పచ్చడి ఉంటుంది నిల్వ. ఇది ఇంకా నిల్వ ఉండాలంటే ఈ ఉల్లిపాయలు వేసుకోకుండా పెట్టుకుంటే నెల రోజులైనా ఈ నిమ్మకాయ కారం నిల్వ ఉంటుంది. కానీ ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటేనే బాగుంటుంది. నిమ్మకాయ కారం రెడీ. ఈ నిమ్మకాయ కారాన్ని అన్నంలో ఉత్తదైనా తినచ్చు, లేదా ఉత్తపప్పులో అయినా తినచ్చు. గారెల్లోకి వాటిలో కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.